Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు నిన్న తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఉగాది వేడుకలు జరుపుకున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేయించిన పంచాంగ శ్రవణంలో పాల్గొన్నారు ఆయన. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం నేత వర్మ సహా ఇతర నేతలు హాజరయ్యారు. ముందుగా ఉగాది వేడుకల్లో పాల్గొని ఆశీస్సులు అందుకున్న పవన్ అనంతరం తాజాగా తీసుకున్న కొత్త ఇంట్లోకి ప్రవేశించారు. ముందుగా అనుకున్న విధంగానే pawan kalyan గారు ఉగాది వేళ కొత్త ఇంట్లో అడుగు పెట్టారని చెప్పుకోవచ్చు. ఉగాది వేడుకల్లో పాల్గొన్న pawan kalyan గారు పంచాంగ శ్రవణం అనంతరం కాసేపు మాట్లాడారు. రైతు క్షేమంగా ఉండాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, మహిళలు నిర్భయంగా తిరగలిగే ధైర్యం కావాలి, ఉద్యోగులకు సకాలంలో జీతాలు రావాలి, అందరూ ఆనందంగా ఉండాలని పవన్ ఆకాంక్షించారు. క్రోధినామ సంవత్సరంలో అందరికీ అన్ని శుభాలు కలగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు పవర్ స్టార్ pawan kalyan గారు. మరోవైపు pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారాన్ని ప్రారంభించేసిన విషయం విదితమే. కాకపోతే pawan kalyan గారి గెలుపుపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం శ్రీ కేసీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారి పేరు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో బాగా వినిపిస్తోంది. ఈసారి ఆంధ్ర అసెంబ్లీలో అడుగు పెడతాడు pawan kalyan. తాను పోటీ చేస్తున్న పిఠాపురం నుండి లక్ష మెజారిటీతో గెలుస్తారు పవన్ అంటారట కేసీఆర్ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు pawan kalyan గారు కూడా పిఠాపురంలో వరుస ప్రచారాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.